చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోయింది. మరి కార్తీక్ మనసులో దీప తనతో కలిసిపోవాలని మనసారా కోరుకుంటూ మరి దీప చేతికి గాజులు వేస్తుండగా ఏం జరిగిందో తెలుసా? మరి దీప కార్తీక్లు మనసు విప్పి మాట్లాడుకుని కార్తీక్ కోరిక నెరవేరాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీళ్ళిద్దరి బంధాన్ని చూసి మరి ఫైనల్గా ఎంగేజ్మెంట్కి రెడీ అవుతున్న జ్యోత్స్నకి దీపని చంపాలి అనుకుంటుందా? మరి దీపని చంపాలి అనుకున్న ఆ ప్లాన్ భూస్థాపితం అయిపోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శ్రీధరు అలా మంచం మీద పడుకుని కూర్చోగానే పక్కనే వచ్చి కావేరి ఒట్టేసి మరి, ఏంటండి నేను మీతో సాగలేకపోతున్నాను, మీకు సేవలు చేయలేకపోతున్నాను, అందుకే మిమ్మల్ని మూడో పెళ్లి చేసేసి అక్క దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకుంటున్నానండి అని చెప్పేసి అంటుంది. ఏంటే ఈ వయసులో నాకు మూడో పెళ్ళా, బాగుండదు కావేరి అంటే, బాగుంటే పెళ్లి చేసుకుంటారా? మరి నువ్వు వద్దంటే నువ్వు చేస్తానంటే చేసుకోక తప్పుతుందా, చెప్పు చేసుకుంటాను అని చెప్పేసి, అయితే నా రెండో భార్య నాకు మూడో పెళ్లి చేస్తుందన్నమాట, అయితే నా మొదటి భార్యని పిలుస్తావా ఆ కావేరి అని చెప్పి కావేరిని తడుతూ ఉంటాడు ఇట్లా. ఇంకా అది చూస్తే తీరా కలలో కలవరిస్తూ ఉన్నాడు. అంటే ఈ ముసలివాడికి మూడో పెళ్లి కూడా చేసుకోవాలని ఉందన్నమాట మైండ్లో. అందుకని అలా కలగంటూ మంచం మించి దమ్మంటూ కింద పడతాడు. పడ్డంతోనే వాడికి అసలు జీవితం గుర్తుకొస్తుంది. ఒక పక్కన కావేరి మరి చీతు అని పంపించేసింది. ఇంకా కాంచన కూడా పరిస్థితి అదే. కానీ ఇద్దరు భరించలేక భరిస్తూ ఉంటే కొత్తగా మూడో భార్య కావాలా అని చెప్పేసి అనుకుంటూ ఏం చేస్తాను, జీవితాంతం వీళ్ళు తోడుంటారని నమ్మకం నాకు లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో కావేరి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఇంటిలో ఏదో కుట్ర జరుగుతూ ఉంది, ఇలాంటి కలలు వచ్చాయంటే మనుషుల మీద కుట్రలు కుతంత్రాలు జరిగితేనే వస్తాయి అని చెప్పేసి అనుకుంటూ బయటకు వస్తాడు. ఆ సమయంలో మరి చాలా నవ్వుతూ చాలా కూల్గా కావేరి కూతురుతో స్వప్నతో మాట్లాడుతూ ఉంటే ఇంకా స్వప్న, అమ్మ నీకొక గుడ్ న్యూసే అని చెప్పి అంటుంది. ఏంటది అనగానే, జ్యోత్స్న పెళ్ళి కొప్పుకుందంట, ఇంకా అన్నయ్య సేఫు అని చెప్పేసి అనగానే, అవునా నిజంగా అది గుడ్ న్యూసేనే, కానీ నమ్మశక్యంగా లేదు అని చెప్పి అంటుంది. నమ్మడానికి ఏముందమ్మా, ఈ విషయం నాన్నకు చెప్పు. మీ నాన్నకి శుభవార్తలు చెప్పకూడదే, ఆయన ఒక పెగ్గు మందేసి డీప్గా నిద్రపోతున్నారు. అసలు ఆయన ఇంట్లో జరిగేవి బయట జరిగేవి ఏం పట్టించుకుంటున్నారు గనక ఆయనకి ఎప్పుడు తెలియాలంటే అప్పుడు తెలుస్తుందిలే, ఇప్పుడు మనం ఎందుకు చెప్పాలి అని చెప్పి అంటుంది. అదేంటమ్మా, నాన్నకు కూడా సంతోషంగా ఉంటుంది కదా. మీ నాన్న సంతోషమా, ఆ కార్తీక్ వాళ్ళ మీద పీకల దాకా పెట్టుకుని కూర్చున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటే, అమ్మ కావేరి నువ్వు కూతురుతో ఇలా మాట్లాడుతున్నావా? శుభవార్త శుభవార్త కార్తీక్కి అంటే ఏదో లింక్ ఉంది. కార్తీక్కి శుభవార్త అంటే శివనారాయణ మనవడికి రాయాల్సిన ఆస్తి మొత్తం రాసేశాడా? ఆస్తి చేతికొచ్చేసిందా? అప్పుడు కార్తీక్ అది గుడ్ న్యూసే కదా. అంటే అలాంటి శుభవార్త చెప్తే గిప్తే నాకు చెప్పాలి కదా. అసలు కార్తీక్ గాడికి ఆస్తి రావడం కారణం నేను, అంటే వాళ్ళకి ఇచ్చిన డబ్బులు అప్పు తీర్చమంటానని చెప్పి నాతో చెప్పకుండా ఉన్నాడా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు శ్రీధరు. చచా, అలా జరిగిందా? ఏదో కనిపెట్టకుండా ఉంటానా? అసలు నాకు గనక ఈ విషయం చెప్పకపోతే ఇంటికి వెళ్ళి చడామడా లాగేస్తాను. అసలు ఈ కన్నతండ్రికి విలువ ఉందా? వాడికి ఆస్తి రాలేదని చెప్పి నేను చాలాసేపు ఆలోచించి అది ఇది మాట్లాడి అన్నీ చేస్తే ఆ పెద్ద ఆయన ఆస్తి రాస్తే నాకు చెప్పకుండా అప్పులు అవి తీర్చమంటానని చెప్పి ఓ ఊరేగుతున్నారనమాట. జరగని నన్ను కాదని ఏం చేస్తారో చూస్తానుగా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా దీప కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగానే కార్తీక్ బాబు అంటున్న విషయంలో కూడా అర్థం ఉంది. కానీ జ్యోత్స్న మారే ఉంటుందా? జ్యోత్స్నలో మార్పు వచ్చిందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే దక్కని దానికోసం ఎన్ని సంవత్సరాలను ఎదురు చూస్తూ ఉంటుంది. అలా అని చెప్పి దీప నేను పూర్తిగా నమ్మడానికి కూడా వీల్లేదు. తను పెట్టిన అరాచకాలు కార్తీక్ బాబుని ఎన్ని రకాలుగా ఇబ్బంది చేసింది, నన్ను ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టింది, ఇవన్నీ ఆలోచిస్తే ఇంత త్వరగా జ్యోత్స్నకి జ్ఞానోదయం అయ్యిందని చెప్పి నేను అనుకోవటం లేదు. కార్తీక్ బాబు అన్నట్టు ఏదన్నా ప్లాన్ ప్రకారమే ఈ పెళ్ళికి ఒప్పుకుందా అని చెప్పి అనుకుంటే లేదు. ఒక మనిషి ఎన్ని రకాలుగా ఎన్నిసార్లు అవమానాలు పాలవుతుంది కాబట్టి బాగా ఆలోచించుండొచ్చు. కార్తీక్ బాబు చెప్పిన గట్టిగా ఇచ్చిన నాలుగు మాటలు బాగా తగిలిండొచ్చు, అందుకే పెళ్ళికి ఒప్పుకుంది. పోనీలే, ఏదైనా మంచికే అనుకోవాలి అని చెప్పేసి అనుకుని దీప స్నానానికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా జ్యోత్స్న ఆలోచిస్తూ ఎంగేజ్మెంట్కి రేపు రెడీ అవ్వాలి.
నిజంగా మనసు చంపుకుని ఈ ఎంగేజ్మెంట్లో కూర్చోవాలా? నా జీవితంలో నేను బావని ఎంతగా ఊహించుకున్నాను. బావే నా హీరో. నాకు చిన్నప్పుడే బావతో పెళ్ళైపోయిందని ప్రతి ఒక్క ఫ్రెండ్తో చెప్పుకునేదాన్ని. అలాంటిది నా బావని బంతిలాగా ఎగరేసుకుని వెళ్ళిపోయింది ఆ దీప. ఆ దీపకి ఇక్కడ బావెక్కడా? అయినా బావ అలా చెప్పా పెట్టకుండా ఎలా పెళ్లి చేసేసుకుంటాడు? నేను చిన్నప్పటి నుంచి బావే అనుకుంటూ బతుకుతున్నాను కదా, నా కోసం ఆలోచించాలి కదా. ఆలోచించకుండా అసలు నాకేం తక్కువ, ఆ దీపకేం ఎక్కువ? ఆ దీపని వెంపర్లాడి మరీ మూడు ముళ్ళు వేశాడు. ఇప్పుడు నా జీవితం వేరే వాళ్ళతో పంచుకోవాలి అంటే నా మనసు అంగీకరించటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఎలాగైనా సరే నాకు దక్కనిది ఏది ఇతరులకు దక్కకూడదు అనుకుంటాను. నన్ను కాదని కార్తీక్ బావని ఆ దీప సొంతం చేసుకుంది. అది ఉన్నంతకాలం బావ నా దగ్గరికి రాడు. కాబట్టి ఏదో రకంగా దాన్ని అంతం చేయటమే నా ప్రథమ సంకల్పం అని చెప్పేసి అనుకుంటూ తెల్లవారితే నాకు ఎంగేజ్మెంట్కి చూడ్డానికి వాళ్ళు వస్తారు కాబట్టి నటించాలి అని చెప్పేసి అనుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పొద్దున్నే శివనారాయణ తన రూమ్లో అల్మరా ఓపెన్ చేసి బోలెడని నగలు, వజ్ర వైడూర్యాలుగా చేపించిన నగలు, అది కూడా ఎప్పటివో శివనారాయణ భార్యవి మొత్తం అన్నీ ఒక్కొక్క బాక్స్ తీసి మంచం మీద సర్దుతూ ఊహించుకుంటాడు. జ్యోత్స్న, జ్యోత్స్న అంటే తన భార్య పేరు. ఆ భార్య పేరే మనవరాలు జ్యోత్స్నకి పెట్టుకున్నాడు. మరి భార్య అంటే చాలా ఇష్టం అన్నమాట శివనారాయణకి. ప్రేమగా ప్రతి పెళ్లి రోజుకి ఒక కానుక తీసుకొచ్చి భార్యకి ఇవ్వటంతో కొన్ని వేల గిఫ్ట్లు పోగేసేసాడు. అవన్నీ కూడా మరి వాళ్ళ బతుకున్నప్పుడు అతనితో చెప్పిన విషయం ఏంటంటే, ఈ నగలన్నీ తనకి మనవరాలు పుడితే ఆ మనవరాలకి అలంకరించమని చెప్పి శివనారాయణతో మాట తీసుకుంటుంది. అందుకని శివనారాయణ మరి ఇన్నాళ్ళకి జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుంది కాబట్టి, పెళ్లివారు వస్తారు కాబట్టి ఈ నగలన్నీ అలంకరిస్తే కుందనపు బొమ్మలా ఉంటుంది నా మనవరాలు అని చెప్పి ఒక్కొక్క నగని పెట్టి ఒక్కొక్క రకంగా తన భార్యను గుర్తు చేసుకుంటూ మురిసిపోతూ నగలన్నీ జ్యోత్స్నకి పెట్టాలని చెప్పి ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో పారిజాతం అంతగా రెడీ అయిపోయి శుభ్రంగా అసలు ఇదేం చేస్తుందో, ఇది అసలు లేచిందో లేదో అని చెప్పేసి అనుకుంటూ హడావిడి పడుతూ జ్యోత్స్న రూమ్కి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే పారిజాతం పారిజాతం అని చెప్పి గట్టిగా పిలవటం వినిపిస్తుంది. ఇంకా వెంటనే ముసలోడు వయసు పెద్దదైనా వాయిస్ మాత్రం చిన్నదవటం లేదు, వాయిస్ అలాగే ఉండిపోయింది. ఏదో కాఫీనో టీనో గొంతులో పోయడానికి పిలుస్తాడు, లేకపోతే నన్నెందుకు పిలుస్తాడు అని చెప్పి అనుకుని వీడికి సేవలు చేయలేక చచ్చిపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ, వస్తున్నానండి అని చెప్పి పరిగెత్తుకుంటూ ఉరుకులు పరుగుల మీద వెళ్తుంది. ఒక్కసారిగా తలంతా గిరగిరా గిరగిరా తిరిగినంత పనవుతుంది పారిజాతానికి. మంచం మీద ఆ వజ్ర వైడూర్య నగలు చూసి మరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏమండి అని చెప్పేసి ఇంకా ఏంటి పారిజాతం ఏమైంది అంటే తల గింగిరాలు తిరిగిపోతుందండి, ఇన్ని నగలు ఎప్పుడూ చూడలేదండి నేను అని చెప్పి అనగానే, ఇవి నా మొదటి భార్యవి అనగానే, అవునండి నాకు తెలుసు, అక్క నగలే కదా, అవును అని చెప్పి తల ఊపుతాడు. అసలు ఎప్పటి నుంచో ఈ నగలన్నీ చూడాలని చెప్పి నా మనసులో ఉండేదండి, కానీ మీరు ఎప్పుడూ చూపించలేదు కదండి అని చెప్పి అనగానే, ఆ అవకాశం రాలేదు కదా పారిజాతం అని చెప్పి అనగానే, ఎన్ని నగలండి ఇవన్నీ, ఇన్ని నగలు అక్కకు చేపించారా అని చెప్పేసి మురిసిపోతుంది. ఇవన్నీ ఇన్ని రోజులకి మీ మనసు కరిగిందా అండి, నాకు ఇస్తున్నారు, పోనీలేండి, ఈ రోజుకైనా మీ మనసులోకి నాకు ఇవ్వాలని కోరిక పుట్టింది. ఇవన్నీ ఇస్తే నాకు ఎంత సంతోషంగా ఉందో. నిజంగా మీరు అవకాశం ఇస్తే మీకు పాదపూజ చేసుకుంటానండి, మీకు పాదాలకు సేవ చేసుకుంటాను అని చెప్పి అనగానే, అంటే అవకాశం ఇస్తే నా వీపు మీద ఎక్కి ఎగురుదామని చెప్పి అనుకుంటున్నావా? కాదులేండి, మీకు అసలే నడువు నొప్పి, మీ మీద అంబారీ ఎందుకు ఎక్కుతాను? అంటే నువ్వు 16 ఏళ్ల పడుచు పిల్లవనుకుంటున్నావా? నీకే నొప్పులు లేవా? అయ్యో ముసలాళ్ళు కప్పలు ఒకలాంటి వాళ్ళు, ఆ నొప్పులు కామనే కదండి అని చెప్పి అనుకుంటూ ఆ నొప్పుల విషయం ఇప్పుడు ఎందుకండి, మంచిగా ఆనందంగా ఈ నగలన్నీ మీరు ఇస్తుంటే ఇది ఒక్కొక్క నగ వేసుకుని ఆనందంతా అవన్నీ మర్చిపోతానండి. ఎంతైనా మీరు నన్ను చేసుకున్నారు కాబట్టి ఇన్నాళ్ళకి భార్యగా గుర్తించారు, మీ భార్య నగలు నాకు ఇవ్వాలనుకుంటున్నారు, మీరు నిజంగా దేవుడండి, మిమ్మల్ని నేను గుడిలో నా గుండెల్లో గూడు కట్టుకుంటాను అని చెప్పేసి, పారిజాతం చెప్పేది సరిగ్గా విను అంటే వినిపించుకోకుండా ఇంకేం చెప్తారులేండి, నగలు ఒక్కొక్కటి అని చెప్పి మీ ముందే ఈ నగలన్నీ వేసుకుని తిరగాలని ఉంది. కానీ ఒక చిన్న కోరికండి, మీరు ఎంతో ఇష్టంగా ఇస్తున్న ఈ నగలు మీ చేతులతోనే నాకు అలంకరించండి, అప్పుడు నేను చాలా సంతోషపడతాను అని చెప్పేసి నగని ముట్టుకుని తీసుకోబోతుంటే పారిజాతం అని చెప్పి గట్టిగా కేక పెడతాడు. ఏమైందండి, ఇవన్నీ నాకే కదా? నీకు కాదు, ఇవన్నీ మొయ్యడానికి పిలిచాను. అంటే మొయ్యడం ఏంటండి, వేసుకోవడానికి కాదా? వేసుకోవడం నువ్వు కాదు, మనవరాలికి అని చెప్పి అనగానే, ఓహో జ్యోత్స్నకా, పోనీలే ముసలాడు ఇన్ని రోజులకి నగలు చూపించాడు, అయినా జ్యోత్స్న అంటే ఎవరు? నా సొంత మనవరాలు, దానికి ఇస్తున్నారు అంటే నాకు ఇచ్చినట్టే కదా, దాని దగ్గర నుంచి నేను వేసుకోవచ్చు. పోనీలేండి జ్యోత్స్నక, అవును దానికి బాగుంటాయి అని చెప్పేసి అవన్నీ ఇదిగో ఇవన్నీ పెట్టెలన్నీ క్లోజ్ చేస్తున్నాను, ఇవన్నీ నువ్వు మోసుకుని జ్యోత్స్న దగ్గరికి రా అని చెప్పేసి ఆ బరువు పెట్టెలన్నీ కూడా అన్నీ మడతలు పెట్టి ఇంకా పారిజాతం చేతిలో పెడతాడు. ఇంకా శివనారాయణ జ్యోత్స్న దగ్గరికి వెళ్దామని చెప్పి రమ్మంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా దీప స్నానం నుంచి వచ్చిన తర్వాత మరి డైనింగ్ టేబుల్ దగ్గర సారీ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి రెడీ అవుతూ బొట్టు పెట్టుకుంటూ జడ వేసుకుంటూ అన్నీ రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అలా రెడీ అవుతూ ఉంటే తన బ్యాంగిల్స్ కనిపించకుండా పోతాయి. బ్యాంగిల్స్ లేవేంటి, ఎక్కడైనా మర్చిపోయానా, బాత్రూంలో ఏమైనా మర్చిపోయానా అని చెప్పి గబగబా స్పీడ్గా వెళ్ళబోతుంది, రెస్టారెంట్కి టైం అయిపోతుంది అని. ఇంకా వెంటనే కార్తీక్ కూడా స్పీడ్గా అప్పుడే వస్తాడు. ఇద్దరు ఒకరినొకరు డాష్ ఇచ్చుకుంటారు. కార్తీక్ ఎక్కడ పడిపోతాడని దీప వెనక్కి తూలిపోతుంది. ఇంకా వెంటనే దీప పడిపోకుండా కార్తీక్ చేయి పట్టుకుని ఆపుతాడు. ఇంకా ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. దీప తత్తరపాటుతో, మీకేం కాలేదు కదా కార్తీక్ బాబు, నేను పడిపోతానేమని భయంతో నువ్వు పడబోయావు, కానీ కట్టుకున్న భర్త నేనెక్కడ పడనిస్తాను దీప అని చెప్పేసి చేతిని దగ్గరికి లాగుతాడు. ఇంకా వాళ్ళిద్దరూ దగ్గర దగ్గరగా వస్తారు. ఏంటి కార్తీక్ బాబు, చూసుకోలేదు, సారీ, గాజులు మర్చిపోయాను, తెచ్చుకుందామని. అవునా, ఆ గాజులు ఎందుకు, నీకు ఒక గాజులు తీసుకొచ్చాను. అంటే అవి ఉండగా ఇవెందుకు కార్తీక్ బాబు, ఎప్పుడు పాతవే ఏం వేసుకుంటావు దీపా, కొత్త గాజులు తీసుకొచ్చాను. కొత్త గాజులు నాకెందుకు బాబు, అంటే నీకెందుకని నాకు షర్ట్ కొని తీసుకొచ్చావా అని చెప్పి అంటాడు. మీరెక్కడా నేనెక్కడా, మీరంటే ఉన్నతంలో పుట్టారు, ఉన్నతంగా చదువుకున్నారు, ఫారెన్లో చదువుకున్నారు, ఇప్పుడు కూడా పెద్ద రెస్టారెంట్ నడుపుతున్నారు. మరి మీరు అందరి ముందు గౌరవంగా ఉండాలి. అలా మాసిన బట్టలు వేసుకుంటే బాగుండదని కొత్త షర్ట్ తీసుకొచ్చి ఇచ్చాను. నేనంటే ఏదో మట్టిలో పుట్టి మట్టిలో పెరిగాను, ఎలా ఉన్నా సరిపోతుంది. అలా ఎలా అనుకుంటావు దీపా, భర్త గ్రాండ్గా ఉన్నప్పుడు పక్కన భార్య కూడా గ్రాండ్గా ఉండాలని ఏ భర్త అయినా కోరుకుంటాడు కదా. అయినా నువ్వు మట్టిలో పుట్టి మట్టిలో పెరిగాను అంటున్నావు, చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడ్డావు, కానీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చాక కూడా పడాలని రూల్ ఏముంది చెప్పు అని చెప్పి అడుగుతాడు కార్తీక్. అది కాదు బాబు, మీరు నాకు కొండంత అండ, నిజంగా నా జీవితంలో మీరు ఒక పెద్ద పెద్ద ఊహించని మలుపు. ఎందుకనుకుంటున్నారా కార్తీక్ బాబు, జీవితం కోల్పోయిన నాకు చిత్తు కాగితం లాంటి నా జీవితానికి శుభలేఖ చేశారు. అలాగే వంటలు చేసుకున్న నాకు వంట మీ ఇంటి యజమానిని చేశారు. మీ గుమ్మంలో నిలబడటానికి నాకు స్థాయి లేని నాకు ఈ ఇంటిలోకి స్థానం ఇచ్చారు. కాదు దీప, నా గుండెల్లో స్థానం ఇచ్చాను, అది నీకు అర్థమవుతుందా? అవును బాబు, మీరిచ్చినా నేను తీసుకోవటానికి నాకు ఆ స్థాయి సరిపోతుందా? అలా ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు నాకు భార్యవి, అంతకంటే మించి ప్రాణదాతవి అనగానే దీప ఉలిక్కి పడుతుంది. అంటే కార్తీక్ బాబుకి నేను ప్రాణాలు కాపాడానని తెలిసిపోయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరి సంభాషణ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా శివనారాయణ పారిజాతం నగలతో జ్యోత్స్న రూమ్కి వెళ్తారు. జ్యోత్స్న జ్యోత్స్నకి సుమిత్ర రెడీ చేస్తూ ఉంటుంది. ఇంకా బొట్టు పెట్టి నగలు ఒకటే బ్యాలెన్స్ ఉంది జ్యోత్స్న అనే లోపల, ఆగమ్మా సుమిత్ర, నగలు అవేం పెట్టకు, ఇవి మేము తీసుకొచ్చినవి పెట్టు. ఇవన్నీ ఏంటి మావయ్య గారు? ఇవన్నీ మీ అత్తగారు నగలమ్మా అని చెప్పి అవన్నీ ఇప్పుడు ఎందుకు మావయ్య గారు? అదేంటి సుమిత్ర అలా అంటావు? బంగారం వస్తుందంటే ఎవరైనా వద్దంటారా? బంగారం అంటే సాక్షాత్తు మహాలక్ష్మి. ఎన్ని నగలు అప్పట్లో వేలపోసి కొనుంటారేమో, ఇప్పుడు కోట్లు పలుకుతున్నాయి. ఏమండి అవునా? అవును పారిజాతం అని చెప్పేసి అంటాడు శివనారాయణ. తాత ఈ నగలన్నీ నాకేనా అనంగానే, ఇవన్నీ మీ నానమ్మ ఉంటే నీకు దగ్గరుండి అలంకరించేదే, ఆమె లేదు కాబట్టి ఆమె మాట ప్రకారం నీకు ఇస్తున్నాను. అమ్మ ముసలోడా, అసలు నానమ్మ ఉంటే నేనెందుకు వచ్చేదాన్ని ఇక్కడికి? నా మనవరాలు ఎందుకు వచ్చేది? ఆ దీపే ఉండేది. ఎందుకంటే ఆ నానమ్మ నాలాంటి పాడు పనులు చేసేది కాదు కదా, దీపని మార్చి నిన్ను తీసుకొచ్చేది కాదు. అప్పుడు వీళ్ళ సొంత మనవరాలకి ఈ నగలు దక్కే ఛాన్స్ ఉండేది. కానీ ఏమాత్రం ఆ ముసలిది చావటం వలన నేను వచ్చాను, నా మట్టిలో పెరగాల్సిన నిన్ను మహారాణిని చేసేసాను. అసలు ఈ నగలన్నీ ఎవరికి అసలు మనవరాలకి దక్కాలి, అలాంటి దక్కకుండా నీకు ఇచ్చాను అంటే అదంతా నా క్రెడిటే అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సుమిత్ర, మావయ్య గారు ఈ నగలన్నీ అలంకరించమంటారా? అవునమ్మా అన్నీ అలంకరించు. జ్యోత్స్న దీంట్లో ఇవన్నీ నీకే, నీకేది నచ్చితే అది పెట్టుకోమా అని చెప్పేసి అక్కడి నుంచి శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇంకా సుమిత్ర ఒక్క నిమిషం అని చెప్పి తను కూడా బయటికి వెళ్తుంది. ఇంకా ఉబ్బి తబ్బిబ్బైపోతుంది పారిజాతం. ఇంకా జ్యోత్స్న జ్యోత్స్న నాకు ఆకాశం ఎగిరిపోవాలన్నంత ఆనందంగా ఉందే, ఎందుకంటే ఇన్ని నగలు ఎప్పుడైనా చూసామా? అసలు ఇవన్నీ రావడానికి నేనే కారణం తెలుసా? కొన్ని నగలు నాకు కూడా ఇవ్వవే. గ్రానీ అసలు ఏం మాట్లాడుతున్నావు? ఈ నగలు ఇవన్నీ మనవే, నీకేం కావాలంటే అది వేసుకోవచ్చు. నాకు కావాల్సిందల్లా బావ ఒక్కడే, బావ దక్కాలని చూస్తున్నాను, నీకెప్పటికి అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. చూడు, నువ్వు పెళ్ళి ఒప్పుకున్నావు కాబట్టి ఈ నగలన్నీ మీ తాత నీకు ఇచ్చాడు, కానీ ఇంత ఐశ్వర్యం రావడానికి కారణం నేనే. నీకు దరిద్రం పట్టినట్టు అదృష్టం పట్టింది నీకు అనంగానే ఏం లాభం గ్రానీ, నా అనుకున్నది చిన్ననాటి నుంచి కలగన్న భావ నాకు దక్కటం లేదు కదా అని చెప్పి, ఇంకా నువ్వు కార్తీక్నే ప్రేమిస్తున్నావా, కార్తీక్నే ఆరాధిస్తున్నావా? అది మర్చిపోవే, కొత్త జీవితం ప్రారంభించు. కార్తీక్ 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 ఏమున్నాడు, వెళ్ళి రెస్టారెంట్ నడుపుకుంటున్నాడు. ఇప్పుడు నీకు కాబోయే భర్త ఎన్నో కోట్లకు వారసుడు, కోరుకున్న జీవితం దక్కుతుంది, అవన్నీ మర్చిపో అని చెప్పేసి అంటుంది. ఇంకా వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అలంకరించుకోవటానికి సుమిత్ర వస్తుంది. వెంటనే పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా దీప కాదు బాబు, మీరిచ్చిన ఈ అదృష్టం, ఈ స్థాయి నాకు సరిపోవేమో అనిపిస్తుంది. అలా ఎలా అనుకుంటావు దీప, నా ప్రాణం కాపాడావు కదా, ప్రాణదాతవి కదా అనగానే నేను ప్రాణం కాపాడటం ఏంటి అని చెప్పి కార్తీక్ బాబుకి తెలిసిపోయిందా అని చెప్పేసి అనుకుంటుంది. కార్తీక్ ఒకటే మాట అంటాడు, నువ్వు ఎప్పటికీ తక్కువ స్థాయి కాదు దీప. ఒక స్థాయి అనేది మనిషిని బట్టి ఉండదు, మనిషి ప్రవర్తన తీరుని బట్టి ఉంటుంది. నువ్వు మట్టిలో మట్టి తవ్వుతున్నప్పుడు కొన్ని గ్రామాలలో దేవతా విగ్రహాలు బయటపడుతూ ఉంటాయి. వాటికి అక్కడే గుడి కడతారు, పూజలు చేస్తారు, ధూపదీప నైవేద్యాలతో ఊరి జనం. అలాంటి వ్యక్తివి నువ్వు. నా గుండెల్లో నీకు అలాంటి స్థానం ఉంది. ప్రతిరోజు నా గుండెల్లో నిన్ను ఆరాధిస్తున్నాను. నువ్వు నాకు భార్యగా వచ్చినందుకు కాదు, శౌర్య కారణంగానే కాదు, నీ ప్రవర్తన నీ అంతా నచ్చే నేను చేసుకున్నాను. నాకు భార్యగా త్వరలోనే నా మనసులో కలిసిపోతావని ఆరాధిస్తున్నాను అని చెప్పేసి మనసులోనే అనుకుంటాడు. కానీ మీరెక్కడా నేనెక్కడా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా బాబు రెస్టారెంట్కి వెళ్ళాలి, టైం అవుతుంది, బయలుదేరదామా అని చెప్పి అనగానే, ఆగు దీప, నేను కొన్న ఈ గాజులు వేసుకోవా అని చెప్పి అంటాడు. అయ్యో మీకెందుకండి శ్రమ, నేను వేసుకుంటాను ఇవ్వండి. అదేంటి దీప అలా అంటావు, భార్యకి మూడు ముళ్ళు వేయటం శ్రమ అనుకుంటే అది కూడా శ్రమే కదా నువ్వు అని చెప్పి అంటూ ఉండగా దీప, లేదు కార్తీక్ బాబు, మీరు శ్రమ అని నేను అనుకుంటున్నాను, మీరు ప్రేమగా వేస్తాను అంటే నాకెందుకు ఇష్టం ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే చెయ్యివు దీప అని చెప్పేసి చేతిలోకి చేయి తీసుకుంటాడు. దీపకి ప్రేమగా గాజులు వేయటానికి వేస్తూ ఉండగా ఇంకా మనసులోనే దీప మీద అభిమానాన్ని ఆరాధిస్తూ, దీప, ఈ నాలుగు గదుల మధ్యలో నీకు నాకు మధ్య ఒక అడ్డుగోడ ఉండిపోయింది. అది ఎవరికీ తెలీదు. అది ఎవరూ ఆ అడ్డుగోడని కూల్చలేరు. అది నువ్వు మాత్రమే కూల్చగలవు. నా మనసుని నేను తొందర పెట్టలేను. కానీ నువ్వు ఈ చేతి గాజులు ఎలా కలిసిపోయి ఉంటాయో నాకు కూడా నువ్వు అలా నా జీవితంలో కలిసిపోవాలని మనసారా కోరుకుంటూ ఈ గాజులు నీకు తొడుగుతున్నాను దీప. నా మనసును అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటూ గాజులు తొడుగుతూ ఉంటే దీపకి మరి భర్త ఏ భార్యకైనా ఆనందమే కదా. కానీ దీప జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు కార్తీక్ బాబుకి తన స్థాయి సరిపోదని చెప్పి అనుకుంటుంది. కానీ దీప లాంటి భార్య ఏ భర్తకి దొరికినా జీవితంలో ఆనందమే కానీ మరి దుఃఖం అనేది రాదు. తన జీవితంలో జరిగిన సంఘటనే గుర్తు చేసుకుంటూ మరి కార్తీక్ బాబుకి దూరంగా ఉంటుంది. కార్తీక్ ఒక్కొక్క గాజు వేస్తూ, దీప, జీవితంలో భర్తా భార్యలకి జ్ఞాపకాలే బోలెడన్ని పోగేసుకోవాలి. ప్రతి జ్ఞాపకం ఒక ప్రతి చిన్న పని కూడా ఒక జ్ఞాపకంగా మారాలి. తినే తిండి దగ్గర నుంచి, వేసుకునే బట్టల దగ్గర నుంచి, చేతికి వేసుకునే గాజుల దగ్గర నుంచి నేను నీకు వడ్డానాలు హారాలు చేయించకపోయినా ఈ మట్టి గాజులే ప్రేమగా నీ చేతికి వేయాలి అనుకున్నాను. చాలా ఆనందంగా ఉంది దీప, నువ్వు నా చేతితో గాజులు వేయించుకున్నందుకు అని చెప్పేసి గాజులు వేస్తూ ఉంటాడు. నీ జీవితంలో జరిగిన గాయాలన్నీ మర్చిపోవాలి దీప. నువ్వు ఇంకా ఇంకా నాతో ప్రేమగా మాట్లాడాలి. నీకుగా నువ్వు నన్ను నా దగ్గరికి రావాలి అనుకుంటూ గాజులు వేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి జ్యోత్స్న నగలన్నీ అలంకరించమని చెప్పి అంటూ ఉంటే తను అనుకుంటుంది, బావని నన్ను విడదీసిన దీప బ్రతికున్నంత కాలం నాకు సంతోషం రాదు. ఈ నగలు, ఈ వజ్రాలు, ఈ వైడూర్యాలు నాకేమొద్దు, నాకు బావే కావాలి. ఈ పెళ్ళి అంతా ఒక నాటకం. నేనేసి ఈ ప్లాన్లో దీప చిత్తు చిత్తు అవ్వాలి. దీప ప్రాణాలు తీసేస్తాను, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని చెప్పేసి గట్టి గట్టిగా రూమ్లో అరుచుకుంటూ ఉంటుంది. అసలు జ్యోత్స్నని దీప ఎలా నమ్ముతుంది? అసలు కార్తీక్ని మర్చిపోయి జ్యోత్స్న మరి గౌతమ్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటుందా? కాదు. అలా అనుకుంటే గౌతమ్ని కలవడానికి వెళ్ళి ఏవో మాటలైనా మాట్లాడేది. కానీ అసలు సిసలైన ప్లాను దీపని కార్తీక్ నుంచి దూరం చేయడానికి కొత్త ప్లాన్ వేస్తుంది. ఆ ప్లాన్లో భాగమే తన పెళ్లి నాటకం. ఆ పెళ్లి నాటకంలో దీప చిక్కుకోవాలని చూస్తుంది. మరి దీప కార్తీక్లు ఒకరినొకరు మనసు విప్పుకుని మాట్లాడుకుని వాళ్ళ కష్టాలు పంచుకుని ఆనందంగా మరి జీవితాన్ని అనుభవించాలనుకుంటున్న కార్తీక్కి మళ్ళా జ్యోత్స్న రూపంలో ఒక సునామీ రాబోతుందా? కానీ దీప దాన్ని అడ్డుకుని కార్తీక్ని మళ్ళా ముందుకు నడిపించడానికి మరి దీపకి ఎలాంటి సమస్య ఎదురవబోతుంది అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నది నిజమే. జ్యోత్స్న రూపంలో మరి సరికొత్త సమస్య దీపా కార్తీక్ల మధ్య రాబోతుంది. మరి ఇలా ఉండగా ఇంకా కాంచన అనసూయ మాట్లాడుకుంటూ ఉంటారు. పోనీలేమ్మా, నా కోడలు చాలా ఎదుటి వాళ్ళ కష్టాన్ని ఎప్పుడూ గ్రహిస్తుంది, వాళ్ళకి ఏ సమస్య రాకూడదని అనుకుంటుంది. అందుకే మంచి రోజులు వచ్చాయి దీపకి కార్తీక్కి. మంచి ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డర్తో రోజు రోజు రెస్టారెంట్ని పెద్దదిగా చేసుకుని వాడి కాళ్ళ మీద వాడు ఎదుగుతాడు. వాడికి ఎవరి ఆస్తి అక్కర్లేదు, ఎవరు ఏ తాత ఆస్తి అక్కర్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది కాంచన. ఇంకా అనసూయ కూడా అవునమ్మా, మంచి వాళ్ళకి మంచే జరుగుతుంది. కార్తీక్ బాబు ఎప్పుడూ కూడా ఎవరి పతనం కోరుకోలేదు, తాత ఆస్తి కూడా చిల్లిగవ్వ కూడా కోరుకోలేదు, అందుకే అంత పెద్ద ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మరి శ్రీధర్ వస్తాడా? వచ్చి కాంచన దగ్గర అసలు ఆస్తి వచ్చిందే నా కారణంగా అని చెప్పి మాట్లాడతాడా? మరి కాంచన ఒక్కసారిగా షాక్ అవుతుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. అలాగే జ్యోత్స్న పెళ్లి చూపుల్లో మరి కూర్చోగానే గౌతమ్ని చూసి మొదటిసారి ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది అప్కమింగ్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. అలాంటి వ్యక్తివి నువ్వు, నా గుండెల్లో నీకు అలాంటి స్థానం ఉంది. ప్రతిరోజు నా గుండెల్లో నిన్ను ఆరాధిస్తున్నాను. నువ్వు నాకు భార్యగా వచ్చినందుకు కాదు, శౌర్య కారణంగానే కాదు, నీ ప్రవర్తన నీ అంతా నచ్చే నేను చేసుకున్నాను. నాకు భార్యగా త్వరలోనే నా మనసులో కలిసిపోతావని ఆరాధిస్తున్నాను అని చెప్పేసి మనసులోనే అనుకుంటాడు. కానీ మీరెక్కడా నేనెక్కడా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా బాబు రెస్టారెంట్కి వెళ్ళాలి, టైం అవుతుంది, బయలుదేరదామా అని చెప్పి అనగానే, ఆగు దీపా, నేను కొన్న ఈ గాజులు వేసుకోవా అని చెప్పి అంటాడు. అయ్యో మీకెందుకండి శ్రమ, నేను వేసుకుంటాను ఇవ్వండి. అదేంటి దీప అలా అంటావు, భార్యకి మూడు ముళ్ళు వేయటం శ్రమ అనుకుంటే అది కూడా శ్రమే కదా నువ్వు అని చెప్పి అంటూ ఉండగా దీప, లేదు కార్తీక్ బాబు, మీరు శ్రమ అని నేను.